అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారికి ఏపీ ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. ఎట్టకేలకు రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం ఇవ్వబోతున్నట్లు సమాచారం అయితే వచ్చింది. ఇక ఇప్పటికే ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం అన్నర అయిపోయింది మన కూటమి ప్రభుత్వం. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆయన అధికారంలోకి వచ్చిన వెంటనే కూడా పింఛన్లను అయితే భారీగా పెంచడం జరిగింది. 1000 రూపాయల పింఛన్ను 10 రోజుల్లోనే పెంచి లబ్ధిదారులకు ప్రతి నెల కూడా క్రమం తప్పకుండా 1 మరియు 2 తారీఖుల్లో ఎటువంటి ఇబ్బంది లేకుండా గతంలో మాదిరిగానే నేరుగా ఇంటింటికి వెళ్ళి గ్రామ వార్డు సచివాలయ అధికారులు అయితే వారి పెన్షన్ అనేది అందిస్తూ ఉన్నారు. మరి తాజాగా ఇప్పటి వరకు కూడా కేవలం స్పౌస్ పింఛన్లకు మాత్రమే అవకాశం ఇచ్చారు. కానీ అంటే భర్త చనిపోయి భర్తకు పింఛన్ వస్తుండి భర్త చనిపోయి ఆ భర్త పింఛన్ను భార్యకైతే పంపిణీ చేస్తున్నారు తప్ప మిగిలినటువంటి పింఛన్లకైతే అవకాశం ఇవ్వలేదు ఇప్పటి వరకు కూడా మన కూటమి ప్రభుత్వం. ముఖ్యంగా 50 ఏళ్లకే పింఛన్ ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. మరి 50 ఏళ్ల పింఛన్ ఇవ్వలేదు. అలాగే వృద్ధాప్య పింఛన్కు అవకాశం ఇవ్వలేదు, వితంతు మహిళలకు అవకాశం ఇవ్వలేదు. అంటే భర్తకు పింఛన్ రాకుండా భర్త కనుక చనిపోయి ఉంటే వాళ్ళకు కూడా ప్రభుత్వం అవకాశం ఇవ్వలేదు ఈ పింఛన్లకు. మరి ఈ విధంగా మనకు పింఛన్లకు అవకాశం అనేది ఇవ్వకపోవడంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులంతా కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులంతా కూడా ఈ విధంగా మనకు ఇబ్బంది పడుతూ ఉంటే రాష్ట్ర ప్రభుత్వం ఎట్టకేలకు స్పందించి పింఛన్దారులకు ఇప్పటికైనా మనం మేలు చేయాలని చెప్పే ఉద్దేశంతో మనకు కొత్త పింఛన్లకు ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మరి ఈ తేదీ నుంచి కొత్త పింఛన్లకు ప్రభుత్వం దరఖాస్తులు అనేది స్వీకరించబోతోంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులంతా కూడా అంటే కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవాలని చూస్తున్నటువంటి ఎవరైతే మనకు పింఛన్దారులు ఉన్నారో వారికి, అలాగే గత ప్రభుత్వంలో జగన్ గారు ఉన్నప్పుడు అప్లై చేసుకున్నప్పుడు వారికి కూడా మనకు పింఛన్లు అయితే మంజూరు చేయబోతోంది మన కూటమి ప్రభుత్వం. మరి రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ పింఛన్లకు అప్లై చేసుకోవడానికి అంటే ఏ కేటగిరీ పింఛన్కు ఏ ఏ ప్రూఫ్స్ ఉండాలి, ఎలా అప్లై చేసుకోవాలి, దీనికి సంబంధించిన అర్హతలు ఏంటి, అనర్హతలు ఏంటి అనే వివరాలన్నీ కూడా ప్రభుత్వం ఇక్కడ మీకు అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క డబ్బులు అయితే జమ అవుతూ ఉన్నాయి. అంటే ఈ యొక్క పింఛన్లు పంపిణీ చేస్తారన్నమాట నేరుగా. మరి ఆ వివరాలన్నీ కూడా ఈ వీడియోలో మీకు క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయాలి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు ఆల్రెడీ కనిపిస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేయండి. ఈ విధంగా ఉన్న లైక్ గుర్తు పైన నొక్కండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, ఎవరు కూడా లైక్ చేసి షేర్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే ఎదురుగా కనిపిస్తున్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ ఇంకో గంట వస్తుంది ఆలని, ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా తెలుసుకోండి. మీ DERANGULA MAHESH ఛానల్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి సమాచారాన్ని నేరుగా మీకు అందించడం జరుగుతుంది. దయచేసి లైక్ కొత్తవారు కానీ పాతవారు కానీ ఎవరైనా కానీ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా మన కూటమి ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా కొత్త పింఛన్లకు అవకాశం ఇవ్వలేదు. ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం అన్నారు అవుతున్నా కానీ ఇప్పటి వరకు కూడా అవకాశం అనేది లేకపోవడంతో కొన్ని లక్షల మంది పింఛన్దారులు ఇక్కడ ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే మనకు దాదాపు 6 నుంచి 8 లక్షల మంది ఉంటారని చెప్పి ప్రభుత్వం అంచనా కూడా వేసింది. అలాగే గత ప్రభుత్వంలో అప్లై చేసుకున్నటువంటి వారు కూడా దాదాపు 1 లక్ష నుంచి 3 లక్షల మంది వరకు కూడా ఉన్నారు. మరి వీరందరికీ కూడా ప్రభుత్వం పింఛన్లు ఇవ్వడానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మొన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా ఈ పింఛన్ల విషయం పైన ప్రభుత్వం అయితే మాట్లాడడం జరిగింది. అలాగే మనకు ఇక రాబోయే రోజుల్లో స్థానిక సంస్థల ఎన్నికలు కూడా ఉన్నాయి కాబట్టి ఆలోపే మనకు పింఛన్లకు అవకాశం ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకోబోతుంది. అంటే కొత్త పింఛన్లకు అవకాశం కనుక ఇస్తే కొన్ని లక్షల మందికి మరింత మేలు జరుగుతుంది అని చెప్పేసి ప్రభుత్వం ఆలోచించడం జరిగింది. ఇప్పటికే ప్రభుత్వం పైన కొన్ని కోట్ల రూపాయల భారం పడుతున్నా కానీ ఇచ్చినటువంటి మాట ప్రకారం పింఛన్లు పెంచి వారికి ప్రతి నెల కూడా మనకు 4,000 రూపాయలు, 6,000 రూపాయలు, 10,000 రూపాయలు, 15,000 రూపాయలు ఇట్లా 4 కేటగిరీల పింఛన్లు అయితే ప్రభుత్వం అయితే మనకు అందిస్తూ ఉందన్నమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ప్రభుత్వం ఇక్కడ కొత్త పింఛన్లకు సంబంధించి ప్రస్తుతానికి కేవలం వితంతు మహిళల్లో ఉన్నటువంటి అంటే భర్తకు పింఛన్ వస్తూ ఉండి భర్త కనుక చనిపోయి ఉంటే ఆ భర్త పింఛన్ను భార్యకు బదిలీ చేసేటువంటి స్పౌస్ పింఛన్కు మాత్రమే ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. మరి స్పౌస్ పింఛన్కు మీరు ఎప్పుడైనా అప్లై చేసుకోవచ్చు. అంటే ఈ నెలలో మీ భర్త గారు చనిపోయారు, మీరు ఈ నెలలో మీరు అప్లై చేసుకోవచ్చు. వెంటనే కూడా మీ యొక్క భర్త డెత్ సర్టిఫికేటు, ఆధార్ కార్డు, అలాగే మీ యొక్క ఆధార్ కార్డు, రేషన్ కార్డు ఇవి తీసుకుని వెళ్ళి గ్రామ వార్డు సచివాలయంలో మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట ఈ స్పౌస్ పింఛన్కు. ఇట్లా మీరు అప్లై చేసుకుంటే మీ స్పౌస్ పింఛన్ బట్టి మీకు రాష్ట్ర వ్యాప్తంగా మనకి యొక్క ఏదైతే ప్రభుత్వం చెప్పినట్లుగా ఈ పింఛన్లకు అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఈ పింఛన్లకు మనకు అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారికి ముఖ్యంగా 50 ఏళ్లకే పింఛన్ ఇస్తామని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇవ్వడం జరిగింది. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా పేద మధ్యతరగతి వాళ్ళు వెనుకబడినటువంటి వాళ్ళు ఉన్నారో వారికి మాత్రమే ఈ 50 ఏళ్లకే పింఛన్ అనేది వస్తుందని చెప్పి ప్రభుత్వం చెప్పింది. తాజాగా BC, SC, ST, EBC, minority కులాలకు సంబంధించినటువంటి వారికి మాత్రమే ఈ యొక్క 50 ఏళ్ల పింఛన్కు అర్హత ఉందని. మరి మీరు 50 ఏళ్ల పింఛన్కు అప్లై చేసుకోవాలంటే ఖచ్చితంగా మీరు రేషన్ కార్డు, ఆధార్ కార్డు కలిగి ఉండాలి. ఆధార్ కార్డులో 50 సంవత్సరాలు అనేది వయసు అనేది ఉండాలని చెప్పి కూడా ప్రభుత్వం అయితే చెబుతుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులకు ప్రభుత్వం ఈ అవకాశాన్ని అయితే ఇవ్వడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి పింఛన్దారుడు కూడా మీరు 50 సంవత్సరాలకే పింఛన్కు అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. మీ రేషన్ కార్డు, ఆధార్ కార్డు, మీ వయసును నిర్ధారించేటువంటి ప్రూఫ్ అంటే ఆధార్లో ఎటువంటి మార్పులు చేయలేదని చెప్పేసి ఆధార్ అప్డేట్ హిస్టరీ కూడా అడిగే అవకాశం ఉంది. ప్రస్తుతానికి ఇంకా మనకు ఏమేం కావాలి 50 ఏళ్ల పింఛన్కి అని చెప్పేసి ప్రభుత్వం అయితే ఇంకా నిర్ధారించలేదు.
ఇక 50 ఏళ్ల పింఛన్ అనేది కొత్తగా పెడుతున్నారు కాబట్టి దీనికి సంబంధించి కొన్ని కొత్త రూల్స్ను తీసుకొచ్చేటువంటి అవకాశం కూడా ఉందన్నమాట. మరి మిగిలినటువంటి పింఛన్లు ఏవైతే ఉన్నాయో వితంతు పింఛన్ కానీ, వృద్ధాప్య పింఛన్ కానీ, అలాంటి దివ్యాంగుల పింఛన్ కానీ, ఈ పింఛన్లన్నిటికీ కూడా యథావిధిగా మీ దగ్గర దరఖాస్తులు అనేది స్వీకరించడం జరుగుతుంది. మరి ముఖ్యంగా మీరు భర్తకు పింఛన్ రాకుండా ఉండి మీరు వితంతు పింఛన్ తీసుకోవాలనుకుంటే మీరు వెంటనే కూడా మనకు ఈ యొక్క పింఛన్కి అనేది మీరు అప్లై చేసుకోవచ్చు. వితంతు పింఛన్కి ముఖ్యంగా మీ భర్త డెత్ సర్టిఫికేట్, అలాగే మీ యొక్క ఆధార్ కార్డు, అలాగే మీ భర్త ఆధార్ కార్డు, మీ యొక్క రేషన్ కార్డు, ఈ 4 ప్రూఫ్స్తో మీరు ఈ వితంతు పింఛన్కి అప్లై చేసుకోవచ్చు. అంటే భర్తకు పింఛన్ వస్తున్నటువంటి వారికి అయితే ఏ నెలలో భర్త చనిపోతే ఆ నెలలోనే పింఛన్ ఇచ్చేస్తున్నారు. ఇక భర్తకు పింఛన్ రాకుండా భర్త కనుక చనిపోయి ఉంటే ఆ భర్త పింఛన్ను భార్యకి ఇవ్వడానికి ప్రభుత్వం మనకు ఈ డిసెంబర్ నెలలో అవకాశం ఇస్తుంది. కాబట్టి ఖచ్చితంగా మీ భర్త డెత్ సర్టిఫికేట్, ఆధార్ కార్డు, మీ రేషన్ కార్డు, ఆధార్ కార్డు ఉంటే చాలు, మీరు అప్లై చేసుకోవచ్చు. అది కూడా గ్రామ వార్డు సచివాలయాల ద్వారానే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఇంకా మనకు అప్లై చేసుకోవడానికి అధికారికంగా తేదీ అనేది ప్రకటన కాలేదు. ఇది వితంతు పింఛన్కి సంబంధించి. ఇక అలాంటి దివ్యాంగుల పింఛన్కి అయితే ప్రస్తుతానికి దివ్యాంగుల పింఛన్లన్నీ కూడా తనిఖీలు జరుగుతున్నాయి. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దివ్యాంగులంతా కూడా ఎక్కువ మంది వికలాంగత్వం లేకపోయినా కానీ వికలాంగత్వం ఉన్నటువంటి వారికి పింఛన్లు రాలేదు, కానీ వికలాంగత్వం లేని వారికి ఎక్కువ శాతం మందికి ఇక్కడ పింఛన్లు అందుతున్నాయి. మరి వారికి నిజంగానే వికలాంగత్వం ఉందా లేదా అని చెప్పేసి దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా మనకు 8 లక్షల మంది వరకు కూడా పింఛన్లు పొందుతున్నారు. 6,000 రూపాయలు మరియు 15,000 రూపాయలు, 6,000 మరియు 15,000 రూపాయల పింఛను పొందుతున్నటువంటి దివ్యాంగులు చాలామంది ఉన్నారు. అంటే 8 లక్షల మంది వరకు కూడా దివ్యాంగులు ఈ పింఛన్లు పొందుతున్నారు. ఇందులో ఇప్పటికే మనకు దాదాపు 5 లక్షల అంటే 6 లక్షల మంది వరకు కూడా ప్రభుత్వం అయితే తనిఖీలు అయితే చేసేసింది. మరొక 2 లక్షల మందిని తనిఖీలు చేస్తుంది. మరి 6 లక్షల మందిలో కూడా చాలామందికి అర్హత లేదని చెప్పి వారికి నోటీసులు ఇచ్చి మళ్ళీ కూడా వారిని వెరిఫికేషన్కి తీసుకెళ్ళి అక్కడ ఇప్పుడు మళ్ళీ కూడా వారికి పింఛను వస్తుందా రాదా అని చెప్పేసి ప్రభుత్వం అయితే ఇక్కడ నిర్ధారిస్తుంది అనమాట. మరి ఈ విధంగా అనేక విధాలుగా కూడా ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఈ కొత్త పింఛన్లకు ఇప్పటి వరకు కూడా అవకాశం ఇవ్వలేకపోయామని, మరి ఇప్పుడు ఎటువంటి ఇబ్బంది లేదు, ఖచ్చితంగా ఈ పింఛన్లకు అవకాశం ఇస్తున్నామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి పింఛన్దారుడు కూడా ఏం ఆలోచించకుండా మీకు కావాల్సినటువంటి ప్రూఫ్స్ అన్ని కూడా రెడీగా పెట్టుకోండి. ఈ డిసెంబర్ నెల రెండవ వారంలో అంటే 1, 2 తారీఖుల్లో సోమ మంగళవారంలో పింఛన్ పంపిణీ ఉంటుంది. దాని తర్వాత మనకు ఈ యొక్క మిగిలినటువంటి కొత్త పింఛన్లకు అంటే వితంతు పింఛన్ కానీ, వృద్ధాప్య పింఛన్ కానీ, 50 ఏళ్ల పింఛన్ కానీ, నాలాంటి వికలాంగుల పింఛన్లకు కానీ వీటన్నిటికీ కూడా ప్రభుత్వం అవకాశం ఇవ్వబోతున్నట్లు మనకున్నటువంటి సమాచారం అన్నమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులు నేను చెప్పినట్లుగా వితంతు పింఛన్కి ఏం కావాలో చెప్పాను. వృద్ధాప్య పింఛన్కి అయితే రేషన్ కార్డు, ఆధార్ కార్డు ఉంటే చాలు, ఎటువంటి ఇబ్బంది అవసరం లేదు. ఇక నాలాంటి దివ్యాంగుల పింఛన్కి అయితే కనుక మీకు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి సదరం సర్టిఫికేట్ అనేది తప్పనిసరిగా ఉండాలి. మరి ఇటీవల మేము తనిఖీలకు వెళ్ళామన్నా అయినా కానీ మాకు ఇంకా సదరం సర్టిఫికేట్ పంపిణీ చేయలేదని చెప్పి చాలామంది మన సబ్స్క్రైబర్స్ అడిగారు. ప్రస్తుతానికి సదరం సర్టిఫికేట్లు అయితే ఏవి పంపిణీ చేయలేదు, ఇంకా మరి త్వరలోనే పంపిణీ చేస్తామన్నారు. ఈ డిసెంబర్లో ఖచ్చితంగా కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఇస్తున్నాం కాబట్టి ఆలోపే మనకి ఒక కొత్త పింఛన్లకు సంబంధించిన అంటే ఏదైతే మనకు పింఛన్లకు సంబంధించినటువంటి కావాల్సినటువంటి మనకు అప్డేట్స్ అన్ని కూడా మీరు చేసుకుని పెట్టుకోండి. మరి ఖచ్చితంగా సదరం సర్టిఫికేట్లు కూడా అంటే ఇప్పటి వరకు తనిఖీలకు వెళ్ళినటువంటి వారికి ఎటువంటి సదరం సర్టిఫికేట్లు అనేది ఇంకా ప్రభుత్వం పంపిణీ చేయలేదు. మరి మీరు కనుక ఇట్లా కనుక చేసుకుంటే మీకు సదరం సర్టిఫికేట్లు కూడా ప్రభుత్వం పంపిణీ చేసేస్తుంది. దాని తర్వాత మీరు కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవచ్చు అనమాట. మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులందరికీ కూడా ప్రభుత్వం ఈ యొక్క కొత్త పింఛన్లకు అవకాశం ఇస్తుంది. మరి కొత్త పింఛన్లకు అవకాశం ఇస్తే కనుక ఖచ్చితంగా మీరు ఈ యొక్క డబ్బులు అనేది తీసుకోవచ్చు అనమాట. అంటే పింఛన్ రూపంలో ప్రతి నెల కూడా 4,000 రూపాయలు, 6,000 రూపాయలు, 10,000 రూపాయలు, 15,000 రూపాయలు 4 కేటగిరీల పింఛన్లు అయితే వస్తున్నాయి. మరి వితంతు మహిళలకైతే 4,000 వస్తాయి. అలాంటి వికలాంగులకైతే 40% కంటే ఎక్కువ కనుక పర్సెంటేజ్ ఉంటే 6,000 వస్తాయి. 85% కంటే ఎక్కువ కనుక ఉంటే 15,000 రూపాయలు వస్తాయన్నమాట. ఇట్లా వారికి ఉన్నటువంటి వికలాంగత్వ శాతాన్ని బట్టి వారికి వికలాంగుల పింఛన్లు అయితే ప్రభుత్వం అయితే మంజూరు చేస్తుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులంతా కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి సిద్ధమైపోండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులకు ఇది మంచి అవకాశం. ఇప్పటి వరకు కూడా ఎదురు చూసారు పింఛన్ రాలేదని, ఇప్పుడు మనకు కొత్త పింఛన్లకు ప్రభుత్వమే అవకాశం ఇస్తుంది. దీంతో పాటుగా మనకు గత ప్రభుత్వంలో అప్లై చేసుకున్న వారు కూడా చాలామంది ఉన్నారు పింఛన్కి. అంటే ఎలక్షన్స్కి ముందు అప్లై చేసుకున్నారు, అన్నీ కూడా అప్రూవల్ అయిపోయినాయి. కానీ పింఛన్ పైసలు అనేది మంజూరు కాలేదు. అప్పుడు ప్రభుత్వం మారిపోయింది. మరి పింఛను అనేది అప్రూవల్ అయినా కానీ పింఛన్ అయితే పంపిణీ చేయలేదు. మరి ఇప్పుడు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీకు ఈ పింఛన్లు ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. కాబట్టి రెడీగా ఉండి మీరు ఈ పింఛన్లు అయితే పొందండి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులందరికీ కూడా ప్రభుత్వం ఈ అవకాశాన్ని అయితే కల్పించింది. తప్పకుండా వీడియోను ఒక లైక్ చేసేయండి, తప్పకుండా వీడియోను షేర్ చేసేయండి మీ బంధువులకు, స్నేహితులకు. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవచ్చు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం మీ ఎంపీహెచ్ న్యూస్ మీ కోసం మీ DERANGULA MAHESH channel తీసుకొస్తూ ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.